తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు, వరదలకు కృష్ణమ్మ జల పరవళ్లు తొక్కుతోంది. ప్రస్తుతం నేను Prakasam Barrage దగ్గర ఉన్నాను. Prakasam Barrage దగ్గర అత్యంత సుందరమైన అందమైన దృశ్యాన్ని ఒకసారి మనం చూడొచ్చు. ప్రతి వర్షాకాలం ఈ సీజన్ కోసం vijayawada ప్రజలంతా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వర్షాకాలంలో వచ్చే వరదలు, ఒకవేళ ఏపీలో వరదలు ఏపీలో వర్షాలు పడకపోయినా పై రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడితే ఆ వరద నీరంతా కూడా కిందకి ఈ విధంగానే, అంటే అన్ని డ్యాముల నుండి, ఎగువలో ఉన్న అన్ని డ్యాముల నుండి ఫైనల్గా చివరిగా పులిచింతల మీదుగా ఇటు Prakasam Barrage దగ్గరికి వరద చేరుతుంది. కాబట్టి అందరూ కూడా vijayawada ప్రజలే కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా Prakasam Barrage అందాలను చూడడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. సో ఈ ఏడాది కూడా అదే విధమైన జల కళను సంతరించుకుంది కృష్ణమ్మ. చూడొచ్చు ఎట్లా అంటే మనం ఇక్కడ చూస్తున్న దృశ్యం అంతా కూడా జస్ట్ అరవై వేల క్యూసెక్ల నీరు మాత్రమే. ఇదంతా కూడా అరవై వేల క్యూసెక్ల నీటికి ఏ విధంగా కృష్ణమ్మ పరవళ్ళు దొక్కుతుందో చూడొచ్చు. మూడు రోజుల్లో దాదాపుగా మూడు లక్షల క్యూసెక్కుల నీరు ఇటు Prakasam Barrage గుండా మనకి మచిలీపట్నం దగ్గర ఉన్న హంసలదీవి దగ్గర ఉన్న బంగాళాఖాతంలోకి ఈ నీరంతా కూడా కలవబోతోంది. దాదాపుగా అంటే ఇప్పుడు అరవై ఐదు వేల క్యూసెక్కుల నీరు ఈరోజు, రేపు దాదాపుగా లక్షన్నర క్యూసెక్లు, ఆ తర్వాత రోజు మరొక లక్షన్నర క్యూసెక్కుల నీరు, దాదాపుగా మూడు లక్షల పైన క్యూసెక్ల నీరు ఎగువ నుంచి వస్తుంది, వరద నీరు వస్తుంది. కాబట్టి ఆ వరద నీరు మొత్తం కూడా పులిచింతలకి ఈరోజు రాత్రికి చేరబోతోంది. ఆ పులిచింతల నుంచి నేరుగా Prakasam Barrage దగ్గరికి వచ్చి Prakasam Barrage గుండా ఇక్కడ మనకి కింద ఉన్న లంక గ్రామాలని దాటుకుంటూ నేరుగా అది బంగాళాఖాతంలో కలవబోతోంది. చాలా అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి ఇప్పటికే తెల్లవారుజాము నుంచే భారీగా ప్రజలంతా కూడా Prakasam Barrage దగ్గరికి చేరుకుంటున్నారు. అయితే మరోవైపు పరవళ్ళు తొక్కుతున్న కృష్ణమ్మతో పాటు మరోవైపు ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన మొత్తం డెబ్బై గేట్లు ఉంటే ఆ డెబ్బై గేట్లలో దాదాపుగా యాభై గేట్లను అడుగు మేర ఎత్తేశారు అధికారులు. అయితే ఈరోజు రాత్రికి మరీ వరద మరికొంత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ అడుగు కాస్త మరొక అడుగు, రెండు అడుగుల మేర గేట్లను ఎత్తవేయబోతున్నారు. డెబ్బై గేట్లను కూడా ఎత్తివేయబోతున్నట్లు కూడా చెప్తున్నారు. మరోవైపు ఈ కృష్ణానదికి సంబంధించిన రే రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ రెండు కెనాల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా సాగుకి వెళ్ళే కాలువలు. ఆ సాగు కోసం వెళ్ళే కాలువలకి పదివేల క్యూసెక్లు రైట్ కెనాల్కి, అలాగే ఐదు వేల క్యూసెక్లు లెఫ్ట్ కెనాల్కి కూడా ఆ కాలువలకు సంబంధించి వాటి లాకులను కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో కిందకి అంటే సాగునీటికి సంబంధించిన నీటిని కూడా వరద నీటితో పాటు సాగునీటికి కూడా ఈ వరద నీటిని డైవర్షన్ చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే లంక గ్రామాలను అయితే జిల్లా కలెక్టర్ లక్ష్మీషా అలర్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అధికారులందరికీ కూడా ఈ మూడు రోజులు కొంచెం అప్రమత్తంగా ఉండమని చెప్తున్నారు. మత్స్యకారులు కూడా మచిలీపట్నంలో ఉన్న మత్స్యకారులకు కూడా అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనబడుతోంది. మరోవైపు రెవెన్యూతో పాటు విపత్తుల నివారణకు సంబంధించిన యంత్రాంగం అంతా కూడా వరదలు కనుక పెరిగే అవకాశం ఉంటే వరదలకు సంబంధించిన, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తుందంతా Prakasam Barrage మెయిన్ గేట్లు, గేట్లు అవతల అంటే మనం చూస్తుంది ఎగువ ఎగువ ప్రాంతం నుంచి వచ్చే వరదంతా కూడా దిగువ ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఎగువ ప్రాంతాల్లో ఉన్న గ్రామాలని ఇప్పటికే అలర్ట్ చేశారు. సో వరదంతా దిగువకు వస్తుంది కాబట్టి ఇటువైపు చూస్తుంటే మనకి లంక గ్రామాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. సో ఒక మనకు పెనమలూరు దగ్గర నుంచి మొదలు పెట్టుకొని అవనిగడ్డ వరకు కూడా పూర్తిగా లంక గ్రామాలన్నీ ఉంటాయి. కాబట్టి లంక గ్రామాలకి ముంపు రాకుండా ఉండేందుకు అంటే చే చెప్పడానికి రెండు లక్షల మూడు లక్షల క్యూసెక్కులు నీరే అనుకోవచ్చు, కానీ ఇది చాలా ప్రమాదం. లంక గ్రామాలన్నిటి కూడా ప్రమాదంగా పొంచి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అవన్నీ కూడా తీరానికి చాలా దగ్గరలో ఉంటాయి. అలాగే ఇటువైపు మరోవైపు ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో ఉంటాయో ఆ పరివాహక ప్రాంతాలన్నీ కూడా చాలా డౌన్గా ఉంటాయి. అంటే కేవలం రెండు మూడు లక్షల వరద వచ్చినా చాలు ఆ లంక గ్రామాల్లోకి నీరు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో కేవలం మూడు లక్షలని చూసుకోకుండా లంక గ్రామ ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు, మత్స్యకారులను కూడా అప్రమత్తం చేసిన నేపథ్యంలో మొత్తము ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం అంటే జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఫ్లడ్కి సంబంధించి అంటే ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలు, ఆ వర్ష ప్రభావం ఎంత మేర ఉండబోతోంది అనే ఒక అంచనాకి వస్తున్నారు ఎప్పటికప్పుడు. ప్రస్తుతానికి శ్రీశైలము, నాగార్జున సాగర్ అన్నీ కూడా నిండు కుండలాగా అవి ప్రవహిస్తూ ఉన్నాయి. దాంతోపాటు అక్కడి నుంచి పులిచింతల మీదుగా నీరు రావడం, పులిచింతల మీద నుంచి దాదాపు ఒక మూడు లక్షల క్యూసెక్ నీరు అంతా కూడా దిగువకి Prakasam Barrage దగ్గర రావడం, Prakasam Barrage నుంచి నేరుగా కిందకి మనకి ఏదైతే హంసల దీవి ఉందో హంసల దీవి దగ్గర ఇదంతా కూడా ఈ వరద నీరంతా కూడా సముద్రంలో కలవబోతోంది. బేసిక్గా వర్షాకాలంలో మాత్రమే ఇటువంటి అందమైన దృశ్యాన్ని చూసే అవకాశం దొరుకుతోంది. మొత్తం కూడా ఇక్కడ మనం చూస్తున్న యాప్రాన్ అంతా కూడా మనం చూస్తున్నదంతా కూడా Prakasam Barrage కింద యాప్రాన్ నిన్నటి వరకు కూడా రాళ్ళు రప్పలతో అంటే దాదాపుగా పన్నెండు అడుగులు స్టోరేజ్ ఉంటుంది. మనం చూస్తున్న గేట్ల అవతల పన్నెండు అడుగుల స్టోరేజ్ ఉంటుంది కృష్ణానది. ఆ పన్నెండు అడుగుల స్టోరేజ్ కనుక నిండే పరిస్థితి ఉంటే కనుక దిగువకు నీరు విడుదల చేస్తారు. ప్రస్తుతానికైతే యాప్రాన్ అంతా కూడా నిన్నటి వరకు కూడా రాళ్ళు రప్పలతో ఉన్న యాప్రాన్ ఇప్పుడు పూర్తిగా జల కళను సంతరించుకుంది. ఒక అద్భుతమైన దృశ్యాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ప్రతి వర్షాకాలం కూడా ప్రజలంతా కోరుకునేది, కృష్ణా జిల్లా ప్రజలు ముఖ్యంగా vijayawada ప్రజలు కోరుకునేది ఈ అందమైన దృశ్యాన్ని చూడడానికి. పిల్లలతో పాటు పెద్దలందరూ కూడా వచ్చి Prakasam Barrage అందాల్ని వీక్షిస్తున్నారు. మరోవైపు పర్యాటక ప్రాంతాలైనా కూడా అంటే ఎగువలో ఉన్న పర్యాటక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కృష్ణానది ఆడు ఆనుకున్నవి వెర్రి దగ్గర నుంచి మొదలుపెట్టుకుని వాటిని కూడా అక్కడ కూడా అధికారులని ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సంబంధించిన సిబ్బందిని కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఏదైతే దుర్గా ఘాట్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని పున్నమి ఘాట్ వరకు కూడా చాలా వరకు పిండ ప్రదానాలు చేసే అవకాశం ఉంటుంది అక్కడ కృష్ణానదిలో. సో అక్కడ కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా అక్కడ కూడా ఏర్పాటు చేసిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే రేపు ఎల్లుండి మూడు రోజులు రెండు మూడు రోజుల్లో దాదాపుగా మూడు లక్షల క్యూసెక్ల వరద నీరు కృష్ణా నది పరవళ్ళు మొత్తం అయితే ప్రకాశం బ్యారేజీని దాటుకొని ఇటు హంసల దీవి దగ్గర సముద్రంలో కలవబోతోంది. ఈ దృశ్యాన్ని చూడడానికైతే vijayawada ప్రజలందరూ కూడా ప్రకాశం బ్యారేజీకి క్యూ కడుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, Prakasam Barrage దగ్గర నుంచి.